ఉత్కంఠభరితంగా సాగిన ఐదవ టెస్ట్ మ్యాచ్ ఏదైతే ఇంగ్లాండ్ అలాగే భారత్ జట్ల మధ్య జరిగిందో ఆ మ్యాచ్ అనేది చాలా అంటే చాలా కీలకం. ఎందుకనంటే అప్పటి వరకు భారత జట్టు టెస్ట్ మ్యాచ్ల్లో ఒకటి మాత్రమే గెలిచింది, ఒకటి డ్రా చేసుకున్న వేళ ఇక విషయంలోకి వచ్చినట్టయితే రెండవ టెస్ట్ మ్యాచ్ అనేది ఖచ్చితంగా అంటే ఈ ఐదవ టెస్ట్ మ్యాచ్ అనేది ఖచ్చితంగా గెలవాలి అన్న క్రమంలో భారత జట్టు చాలా పోరాడింది. సిరీస్ గెలవాలని అటు ఇంగ్లాండ్ జట్టు పోరాడింది. అయితే ఈ సిరీస్తోనే శుభ్మన్ గిల్ తన టెస్ట్ కెప్టెన్సీ బాధ్యతలను స్వీకరించాడు, స్టార్ట్ చేశాడు. చాలా అద్భుతంగా ఆడాడు. కానీ కొన్ని చిన్న చిన్న తప్పులు కెప్టెన్గా మొదటిసారి తీసుకున్న బాధ్యతల ద్వారా తను తప్పులైతే చేశాడు. అయితే ఇక ఆఖరిలో సిరాజ్ అలాగే ప్రసిద్ధ్ కృష్ణలు ఇద్దరు కూడా బౌలింగ్తో ఇరగతీశారు. దాంతో ఇక భారత జట్టు ఓటమి నుంచి గట్టెక్కడమే కాకుండా ఈ సిరీస్ను సమం చేసుకుంది. వాళ్ళు రెండు గెలిచారు, మనం రెండు గెలిచాం. సో సిరీస్ సమం అయిపోయింది. దాంతో ఇక మనం ఓడిపోయినట్టు కాదు. ఆల్మోస్ట్ ఈ మ్యా ఈ సి టెస్ట్ సిరీస్ చాలా ప్రత్యేకం. అయితే మ్యాచ్ అనంతరం శుభ్మన్ గిల్ మాట్లాడుతూ ఏమన్నాడంటే, ఈ సిరీస్ హోరాహోరీగా సాగింది. ప్రతి మ్యాచ్లోనూ ఆఖరి వరకు ఏ జట్టు గెలుస్తుందో కూడా చెప్పలేని పరిస్థితి నెలకొంది. ఇది ఇరు జట్ల అద్భుతమైన ప్రదర్శనకు నిదర్శనం అని తెలుస్తోంది. తప్పక గెలవాల్సిన ఈ మ్యాచ్లో విజయం సాధించినందుకు చాలా సంతోషంగా ఉంది. సిరాజ్, ప్రసిద్ధ్ కృష్ణ అద్భుతంగా బౌలింగ్ చేయడంతో కెప్టెన్గా నా పని సులువైంది. బంతి రెండు వైపులా స్వింగ్ కావడంతో ఇంగ్లాండ్ బ్యాటర్లు ఒత్తిడికి లోనయ్యారు. అయితే ఈ ఉదయం మా బౌలర్ల స్పెల్ అద్భుతం. ఈ విజయంపై నేను ఎంత మాట్లాడినా తక్కువే. అయితే ఇంగ్లాండ్ బ్యాటర్లు నిన్న కూడా నాకు ఒత్తిడిలో కనిపించారు. ఒత్తిడిలో చాలా తప్పిదాలు జరుగుతాయి. అయితే ఈరోజు మ్యాచ్ బరిలోకి దిగే ముందు జస్ప్రీత్ బుమ్రాతో మేము చాలాసేపు మాట్లాడాం. బౌలింగ్ ఎలా చేయాలి, ఏ స్ట్రాటజీస్ వాడాలి, పిచ్ ఎలా మారచ్చు, బ్యాటర్స్ ఎలా ఉన్నారు, ఇలా రకరకాల విషయాలుగా. బహుశా తను మైదానంలోకి వచ్చి ఆడట్లేదు, కానీ తను డ్రెస్సింగ్ రూమ్లో మాకు ఎన్నో సలహాలు సూచనలు ఇచ్చాడు. అయితే తను ఒకటే మాట చెప్పాడు, ఇక బ్యాట్స్మెన్ ఎంత టెన్షన్గా ఉంటాడో బౌలర్ కూడా అంతే టెన్షన్గా ఉంటాడు. కానీ టెన్షన్ పడకుండా చాలా కూల్గా కేవలం వికెట్లను మాత్రమే గురి చూసి కొడితే ఖచ్చితంగా గెలుపు మనదే అని తను ఇచ్చిన సలహా చాలా ఉపయోగపడింది. బహుశా దానివల్లే ఈరోజు మ్యాచ్ గెలుస్తాము అన్న ఒక పాజిటివ్ వైబ్ మాకు ఫస్ట్ నుంచి ఉంది. నాలుగో రోజు ఆట ఆఖరి సెషన్లో వారు చేసిన ముప్పై ఆరు పరుగులను ఒత్తిడిలోనే చేశారు. సిరాజ్ లాంటి బౌలర్ను ప్రతి కెప్టెన్ కావాలనుకుంటాడు. ఐదు టెస్టుల మ్యాచ్లో అతను వేసిన ప్రతి బంతి, ప్రతి స్పెల్ తన సర్వస్వాన్ని ఇచ్చి చేశాడు. ప్రతి కెప్టెన్, ప్రతి జట్టు అతని లాంటి ఆటగాడిని కోరుకుంటుంది. అలాంటి ఆటగాడు మా జట్టులో ఉండడం మా అదృష్టం. ఈ సిరీస్ సమం అవ్వడం సంతోషంగా ఉంది. ఈ సిరీస్ ఆసాంతం ఇరు జట్లు అద్భుతంగా ఆడాయి. అయితే ఈ సిరీస్ ద్వారా మేము ఎన్నో విషయాలు నేర్చుకున్నాం. చాలా ఆనందంగా ఉంది. ఇక రాబోయే సిరీస్లో మళ్ళీ కలవాలి. ఈ జ ఈ ఇరు జట్లు బ్రాండ్ ఆఫ్ క్రికెట్ ఆడాయి. ఈ సిరీస్లో బ్యాట్ మంచి బ్యాటర్గా నిలవడం నాకు సంతోషంగా ఉంది. ఈ సిరీస్ ముందే బ్యాటర్గా సత్తా చాటాలనుకున్నాను. దానికోసం కొన్ని విషయాలపై దృష్టి సారించాను. అత్యుత్తమ బ్యాటర్గా నిలవడమే లక్ష్యంగా పెట్టుకున్నాను. ఈ లక్ష్యాన్ని అందుకోవడం సంతోషంగా ఉంది, సంతృప్తికరంగానూ ఉంది. బ్యాటర్గా రాణించేందుకు టెక్నికల్గా, అలాగే ఫిజికల్గా, మెంటల్గా బలంగా ఉండడంపై ఫోకస్ పెట్టాను. మానసికంగా దృఢంగా ఉంటేనే రాణించగలను. మా యంగ్ టీం కాదు, గన్ టీం అంటూ శుభ్మన్ చెప్పుకొచ్చాడు. అయితే శుభ్మన్ గిల్ కెప్టెన్ కన్నా ఎక్కువగా వ్యక్తిగతంగా చాలా అద్భుతమైన ఇన్నింగ్స్ అందించాడు. అయితే ఐదు వందలకు పైగా పరుగులను సాధించడం చాలా గొప్ప విషయం అనే చెప్పుకోవాలి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.